భారత ప్రభుత్వం కొత్త పెన్షన్ పథకాన్ని తీసుకువచ్చింది. కేంద్ర కేబినెట్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కు ఆమోదం తెలిపినట్లు కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఆగస్టు 24న వెల్లడించారు. నేషనల్ పెన్షన్ స్కీమ్లో సంస్కరణలు తీసుకురావాలనే ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లను పరిశీలించి తమ ప్రభుత్వం ఈ కొత్త పథకాన్ని తీసుకువచ్చిందని అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఈ కొత్త పెన్షన్ పథకం ద్వారా 23 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం కలుగుతుందన్నారు. వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే 2025 ఏప్రిల్ 1 నుంచి ఈ పథకం అమలులోకి తీసుకురానున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఈ పథకం గురించి ఇది ఉద్యోగుల గౌరవం, ఆర్థిక భద్రతకు భరోసా ఇచ్చే పథకం అని పేర్కొన్నారు. డాక్టర్ సోమనాథన్ నేతృత్వంలో ప్రధాని మోదీ ఏర్పాటు చేసిన కమిటీ దాదాపు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కార్మిక సంఘాలతో మాట్లాడి ఇతర దేశాలలో ఉన్న వ్యవస్థలను అధ్యయనం చేశాక సమర్పించిన సిఫార్సు మేరకు దీనిని ఆమోదించారు. దీనివల్ల ఉద్యోగులపై ఎలాంటి అదనపు భారం పడదని, ప్రభుత్వం చెల్లించే కాంట్రిబ్యూషన్ శాతం పెరుగుతుందని అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఉద్యోగులు ఎన్పీఎస్, యూపీఎస్లలో ఏదో ఒకటి ఎంచుకునే అవకాశముంటుందని ఆయన పేర్కొన్నారు. 1. ఉద్యోగ విరమణకు ముందు 12 నెలల కాలంలో అందుకున్న మూల వేతనం సగటులో 50% పెన్షన్గా వస్తుంది. ఇందుకు ఒక షరతు ఉంది. అదేంటంటే ఆ ఉద్యోగి 25 ఏళ్ల సర్వీసు పూర్తి చేయాలి. అంతకంటే తక్కువ కాలం సర్వీస్ చేసి ఉంటే దామాషా ప్రకారం వారికి తక్కువ పెన్షన్ వస్తుంది. 2. పెన్షన్ రావాలంటే కనీసం 10 ఏళ్ల సర్వీసు పూర్తి చేయాలి. ఈ అర్హత సాధించిన వారికి నెలకు కనీసం 10,000 పెన్షన్గా అందుతుంది. 3. పదవీ విరమణ పొందిన తర్వాత మరణిస్తే వారి కుటుంబానికి పెన్షన్లో 60% వస్తుంది. 4. పెన్షన్ ద్రవ్యోల్బణంతో ముడిపడి ఉంటుంది. అంటే ధరల పెరుగుదలకు అనుగుణంగా పెన్షనర్లకు డియర్నెస్ రిలీఫ్ లాంటి ప్రయోజనాలు అందుతాయి. 5. ఉద్యోగ విరమణ సమయంలో ప్రభుత్వం ఏకమొత్తం చెల్లిస్తుంది. ఇది గ్రాట్యుటీకి అదనం. ప్రతి 6 నెలల సర్వీస్కు నెలవారీ వేతనంలో 10వ వంతు లెక్క కట్టి చెల్లిస్తారు. 2004 జనవరి 1న వాజ్పేయి ప్రభుత్వం ఎన్పీఎస్ను తీసుకువచ్చింది. అప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరిన వారికి ఈ పథకాన్ని వర్తింపజేశారు. అయితే అంతకు ముందున్న పెన్షన్ విధానంతో పోలిస్తే ఈ పథకం కింద ఉద్యోగులకు సరైన ప్రయోజనం దక్కడం లేదనే ఆందోళనలు వ్యక్తమయ్యాయి. ఎన్పీఎస్లో ఉద్యోగులు తమ మూల వేతనంలో 10% పెన్షన్ కోసం చెల్లించాలి. ప్రభుత్వం కూడా తన వంతుగా 10% మొత్తాన్ని జమ చేస్తుండేది. 2019లో ప్రభుత్వం తన వాటాను 14%కి పెంచింది. అలా జమ చేసిన డబ్బుతో ప్రభుత్వం ఎంపిక చేసిన బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థలకు చెందిన ఫండ్ మేనేజర్లు వివిధ మార్గాల్లో పెట్టుబడులు పెడతారు. ఆ పెట్టుబడుల ద్వారా వచ్చే రాబడి ఒక్కోసారి ఒక్కో విధంగా ఉంటుంది. కాబట్టి ఇంత రాబడి వస్తుందన్న గ్యారంటీ ఉండదు. అందుకే ఉద్యోగులు ఎన్పీఎస్ను వ్యతిరేకించారు.
ఇప్పుడు తీసుకువచ్చిన U.P.S ద్వారా పెన్షనర్లకు స్థిరమైన ఆర్థిక భరోసా లభిస్తుందని ప్రభుత్వం చెబుతోంది. ఉద్యోగులు చెల్లించే వాటా మారదని, ప్రభుత్వ వాటా మాత్రం 18.5% పెరుగుతుందని తెలిపింది. U.P.S 2025 April 1 నుంచి అమలులోకి వస్తుందని ప్రభుత్వం తెలిపింది. 2025 మార్చి 31 దాకా ఎన్పీఎస్ కింద ఉద్యోగ విరమణ పొందిన వారికి కూడా ఈ పథకం వర్తిస్తుందని, వారి బకాయిలను కూడా ప్రభుత్వం చెల్లిస్తుందని డాక్టర్ సోమనాథన్ చెప్పారు. ప్రభుత్వ తాజా ప్రకటనపై National Movement for Old Pension Scheme జాతీయ అధ్యక్షుడు విజయ్ కుమార్ స్పందించారు. ఎన్పీఎస్ కంటే ముందున్న విధానం ప్రకారం పెన్షన్ ఇవ్వడంలో ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏమిటని ఆయన ప్రశ్నించారు. ఎన్పీఎస్, యూపీఎస్లలో ఏదో ఒకటి ఎంచుకోవచ్చనే ఆప్షన్ను ప్రభుత్వం ఇవ్వగలిగినప్పుడు పాత పెన్షన్ స్కీమ్ ఆప్షన్ ఇవ్వడంలో సమస్య ఏంటని ప్రశ్నించారు. ఈ కొత్త విధానం ఎన్పీఎస్ కంటే అధ్వానంగా ఉంటుందని National Mission for Old Pension Scheme జాతీయ అధ్యక్షుడు మంజిత్ సింగ్ పటేల్ వ్యాఖ్యానించారు. ఇది ఎన్పీఎస్ కంటే అధ్వానంగా మారుతుందని, ఎందుకంటే ఎక్కువ కాలం పనిచేసేవారు U.P.S కంటే ఎన్పీఎస్లోనే ఎక్కువ ప్రయోజనాలను పొందుతారని ఆయన సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు.